ఫ్రెండ్స్, మనకు లెర్నింగ్ డిసెబిలిటీస్ మీద మామూలుగా బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. Learning disabilities are mainly caused by, అంటే లెర్నింగ్ డిసెబిలిటీస్ అనేది ప్రధానంగా ఏ కారణాల వల్ల కలుగుతాయి? దీన్ని అభ్యసన వైకల్యాలు అంటాం కదా, అభ్యసన వైకల్యాలు. ఒకటి పూర్ పేరెంటింగ్, తల్లిదండ్రుల సంరక్షణ లోపం. రెండవది బి న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్, నాడీ సంబంధిత కారణాలు. సి లేజినెస్, అలసత్వము. డి పూర్ టీచింగ్, నీరసమైన అంటే పూర్ టీచింగ్. సో మీరు బిట్స్ ఆన్సర్ పెట్టుకోండి, లాస్ట్ ఆన్సర్స్ మళ్ళీ చూద్దాం. అదేవిధంగా డిస్లెక్సియా ప్రభావితం చేసేది రైటింగ్ రాయడం, రీడింగ్ చదవడం, మెమరీ జ్ఞాపశక్తి, స్పీకింగ్ మాట్లాడడం. డిస్లెక్సియా అనేది దేన్ని ప్రభావితం చేస్తుంది? Writing, reading, memory, speaking. Dysgraphia related to difficulty in. Dysgraphia అనేది మామూలుగా దేన్ని ఎందులో డిఫికల్టీ కనబడుతుంది? Reading, writing, speaking, numbers. డిస్గ్రాఫియాలో ప్రధాన సమస్య reading, writing, speaking, numbers. So ఇట్లా ఒకటికి రెండు సార్లు చదవాలి, మీకు తెలుసండి. దయచేసి 1 to 2 times చదవండి, ఈజీగా మనకు చేసిందే. మళ్ళొకసారి difficulty in understanding number is, difficulty in understanding number is సంఖ్యలను అర్థం చేసుకోవడంలో కష్టం, ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పడతారు. Dyslexia, dysgraphia, dyscalculia, dyspraxia. Difficulty in understanding number is సంఖ్యలను అర్థం చేసుకోవడంలో కష్టం. Dyslexia, dysgraphia, dyscalculia, dyspraxia. ADHD mainly affects. ADHD అనేది ప్రధానంగా ప్రభావితం చేసేది మోటార్ స్కిల్స్, శారీరక నైపుణ్యాలు, అటెన్షన్ దృష్టి, రీడింగ్ చదవడం, హియరింగ్ వినికిడి. ADHD అంటే మనకు తెలిసిందే, attention deficit hyper active disorder, అంటే మామూలుగా ఏకాగ్రత లోపం అనేది కలుగుతుంది అన్న విషయం మనకు తెలిసిందే. అటెన్షన్ అనేది ఏకాగ్రత. అదేవిధంగా dyspraxia involves difficulty with, dyspraxia involves difficulty with అంటే డిస్ప్రాక్సియా వల్ల ఏమి ఇబ్బంది వస్తుంది? మోటార్ కోఆర్డినేషన్, శారీరక సమన్వయం, రీడింగ్ చదవడం, స్పెల్లింగ్, డి మెమరీ జ్ఞాపకం. డిస్ప్రాక్సియా అనేది దేనికి ఇబ్బంది కలుగుతుంది? Which is not a learning disability. క్రింది వాటిలో అభ్యసన వైకల్యం కానిది? డిస్లెక్సియా, డిస్గ్రాఫియా, మైగ్రేన్, డిస్కాలిక్యులియా. క్రింది వాటిలో మామూలుగా లెర్నింగ్ డిఫికల్టీ కానిది ఏది? Dyslexia, dysgraphia, migraine, dyscalculia. Children with LD usually have learning disability ఉన్న పిల్లలు ఒకటి తక్కువ లో ఇంటెలిజెన్స్, తక్కువ మేధస్సు, బి నార్మల్ ఇంటెలిజెన్స్, సాధారణ మేధస్సు, సి హై ఇంటెలిజెన్స్ ఐక్యూ, అధిక ఐక్యూ, డి not interest, ఆసక్తి లేదు. అదేవిధంగా 9 common symptom of LD is, LD యొక్క సాధారణ లక్షణం, లెర్నింగ్ డిసెబిలిటీ యొక్క సాధారణ లక్షణం. ఒకటి ఫీవర్, రెండు స్లో రీడింగ్, బి నెమ్మదిగా చదవడం, C pain, D fasting hand writing, త్వరగా రాయడం.
కామన్ సిమ్టమ్ ఏంటి? Teaching strategy effective for LD అంటే ఏది మంచి స్ట్రాటజీ, సరైన బోధనా విధానం learning disability? Punishment, multisensory teaching, బహుఇంద్రియ బోధన, అదేవిధంగా మామూలుగా మెమరైజేషన్ ఓన్లీ, కంపారిజన్. సో ఈ విధంగా ఈ బిట్స్ ఉన్నాయి. వీటికి ఆన్సర్ కూడా మళ్ళీ ఇప్పుడే చూసేద్దాం. ఆల్రెడీ నోట్ డౌన్ చేసుకున్నారు కావచ్చు మీరు, ఒకసారి చెక్ చేసుకుందాం. సో లెర్నింగ్ డిసెబిలిటీ వల్ల ప్రధానంగా ఏ కారణం వల్ల కలుగుతుంది? దీనికి ఆన్సర్ ఏంటంటే న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్, నాడీ సంబంధిత కారణాలు. డిస్లెక్సియా ఎఫెక్ట్ ఏది? రీడింగ్ డిసెబిలిటీ, చదవడంలో డిఫికల్టీ ఉంటుంది. డిస్గ్రాఫియా అంటే writing disability. Difficulty in understanding numbers, dyscalculia. ADHD, attention, B. Dyspraxia, motor coordination, శారీరక సమన్వయం. Which is not in learning disability కానిది మైగ్రేన్. లెర్నింగ్ డిసెబిలిటీ ఉన్న పిల్లలు సాధారణంగా నార్మల్ ఇంటెలిజెన్సే ఉంటుంది వాళ్ళకు. A common symptom of LD, సాధారణ లక్షణం నెమ్మదిగా చదవడం. ఎల్డి లెర్నింగ్ డిసెబిలిటీకి సరైన బోధనా విధానం multi sensory teaching. So thank you for watching this video. Kindly subscribe for our channel. మన డౌట్ ఉంటే మీరు మెసేజ్ పెట్టండి 9949038638.